పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు. కథ చీకటి. సంకలనం Vamsy. వంశీకి నచ్చిన కథలు చీకటి. అల్లం శేషగిరిరావు. Duck shooting. బాతుల వేటకి కెప్టెన్ వర్మ బయలుదేరాడు. రిటైర్ అయిన వర్మ విడోవర్. ఊరవతల పెద్ద బంగళా ఉంది. అందులో పూర్వం దొరలుండేవారు. వయసు మళ్లినా దిట్టంగా ఉన్నాడు. ఒక్క కొడుకు విదేశాల్లో చదువుకుంటున్నాడు. ఇద్దరు పని మనుషులు. నాకు మహావృక్షాలంటే మహా ఇష్టం. అవి ముసలి చెట్లై ఉంటే మరీ ఇష్టం. అవి చాలా తరాల నుంచి వాటిమీద గూళ్లు కట్టుకున్న ఎన్నో జాతుల పక్షుల్ని, ఈ బంగళాలో కాపురమున్న విభిన్న సంస్కృతుల మనుషుల్ని చూసుంటాయి. నేను ఈజీ చైర్లో వరండా మీద కూర్చుని పైపు కాల్చుకుంటూ వాటన్నిటినీ ఆ ముసలి చెట్లలో చూడగలను. నాకు ఇంట్యూటివ్ నాలెడ్జ్ ఉంది. పూల మొక్కలంటారా, నో ఫెమినైన్ అని అప్పుడప్పుడు విజిటర్స్కి బంగళా ఆవరణలో ఉన్న పెద్ద పెద్ద చెట్లను చూపిస్తూ చెబుతూ ఉంటాడు. పైపు, పోయిట్రీ, విస్కీ, సోడా అతనికి ఇష్టం. విక్టర్ హ్యూగో అభిమాని. అతనికున్న వ్యసనం ఒక్కటే, వేట, ముఖ్యంగా duck shooting. Greener's double barrel shotgun భుజానికి తగిలించుకుని హంటింగ్ సూట్లో బంగళా మెట్లు దిగాడు. గదిలో నౌకరు లైట్ ఆర్పేశాడు. చుట్టూ చీకటి, ఎటు చూసినా చీకటి. తొలి సంధ్య ముందు విస్తరించుకునే చిక్కని చీకటి. దూరంగా కొండల్లో నుంచి వచ్చిన గాలుల్లో ఊపిరి పోసుకుంటున్న చీకటి. ఆవరణలో ముసలి మర్రి చెట్టు మీద రాబందుల రెక్కల చప్పుడు. Ugly but graceful bird. విశాలమైన రెక్కలు, గూని నడకలో హుందాతనం. పోయిటిగ్గా నెమరు వేసుకుంటూ సన్నగా ఈలలు వేశాడు. భోబో! యజమాని ఈలకి రిట్రీవర్ డాగ్ పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ల దగ్గర మూలుగుతూ కాళ్ల చుట్టూ తిరుగుతోంది. Come on come on let's go అని దాన్ని నిమిరాడు. ఉండుండి చలికి ఒళ్లు దులపరించుకుంటోంది. యజమాని కుక్క వేటకి బయలుదేరారు. యజమాని తుపాకీతో వేటాడిన బాతుల్ని ఈదుకుంటూ నీట్లోంచి ఒడ్డుకు తెస్తుంది హంటింగ్ డాగ్. దాని పేరు సీజర్. చీకట్లో ఇద్దరూ నడుస్తున్నారు. పొలాల్ని తాటితోపుల్ని దాటుకుంటూ కాలవగట్టు ఎక్కారు. కాలవగట్టు మీద రెండు నీడలు నడుస్తున్నట్లున్నాయి. గట్టు దిగి మొగలి పెండల్లో నుంచి తంపర వైపు నడుస్తున్నారు. తంపర తామర తీగలతోనూ నాచుతోనూ తుంగ గుబుర్లతోనూ బురదతోనూ సుదీర్ఘంగా వ్యాపించిన సరస్సులా ఉంటుంది. బురద గుమ్ములు ఎక్కువ. నీటి లోతు మెడదాటదు. అక్కడ నావల్ని గడలతో తోస్తూ చేపల వేట చేస్తారు. నీటి పిట్టల జాతితో తంపర కార్తీక మాసంలో కిలకిల్లాడుతూ ఉంటుంది. బాతులు మందలు మందలుగా విదేశాల నుంచి వలస వచ్చి దిగుతుంటాయి. వర్మ చలిలో హంటింగ్ సూట్లో వెచ్చగా వణుకుతున్నాడు. సీజర్ చలికి తుమ్ముతున్నప్పుడల్లా చీకట్లో తన మిలిటరీ చూపులతో మందలిస్తున్నాడు. చీకట్లో సైతం యజమాని కదలికల్ని చూపుల్ని తీక్షణంగానూ నిశితంగానూ పసిగట్టే అనుభవం గల వేట కుక్క సీజర్. ఇద్దరూ నడుస్తున్నారు.
పొలాల్లో నక్కల మంద ఊళలు వేస్తోంది. ఎండ్రపీతల్ని పంట పొలాల్లో నక్కలు వేటాడుతున్నాయి. తంపర దగ్గరవుతోంది. చలిలో మంచు కూడా కలిసింది. ఉండుండి మొగలి డొంకల్లో నుంచి గాలితెరలు రివ్వున వీస్తున్నాయి. నిశ్శబ్దం. Crank crank. ఆకాశం మీద రెండు అరుపులు. వర్మ ఆగి ఆకాశం వైపు చూశాడు. కుక్క కూడా ఆకాశం వైపు చూసి మూలిగింది. ఆ అర్థం దాని యజమానికి మాత్రమే తెలుసు. నక్షత్రాలు పరుచుకున్న నల్లటి ఆకాశం మీద చాలా ఎత్తున పాలపుంతని దాటుకుంటూ బాతుల మంద ఎగురుకుంటూ పోతోంది. క్రాంక్. మళ్లీ మరో బాతు బొంగురు అరుపు. చుక్కల వెలుగులో నల్లటి బాతుల మంద. వాటి రెక్కల చప్పుడు స్పష్టాస్పష్టంగా రైమని గాలితెర వీస్తూ పోయినట్లు వినబడుతోంది. తంపర్లో దిగుతాయి. చీకట్లో మాటులోకి చేరుకోవాలి. గబగబా మళ్లీ నడక ప్రారంభించారు. చీకటి. పిట్టల వేటకి బయలుదేరాడు నక్కలోడు. వాడి పేరు డిబిరిగాడు. చేతిలో నాటు తుపాకీ, భుజానికి తగిలించిన పాత మురికి కాకి సంచి. పిట్టల వలతో చీకట్లో తంపరవైపు నడుస్తున్నాడు. ఎడమ చంకలో యజమానితో వేటకి బయలుదేరిన పెంపుడు కొంగ కూడా ఉంది. పెద్దజాతి కొంగ, నత్తగొట్టు. దాన్ని చంకలో అదిమి పట్టుకొనున్నాడు. డిబిరిగాడి నివాసం పోలీస్ స్టేషన్ దగ్గర మైదానంలో మర్రి చెట్టు. దాని కట్టిన తారుగుడ్డ కిందే రాత్రి పడుకుంటాడు. ఒక్క డిబిరిగాడే కాదు, సంచార జాతోళ్లు అంతా అలానే ఉంటారు. రోజూ సాయంకాలం పోలీస్ స్టేషన్లో హాజరు వేయించుకోవాలి. రాత్రి ఎప్పుడు పిలిచినా హాజరు కావాలి. చెట్ల కింద పడుకుంటారు. పగటిపూట పూసలు, పెన్నులు, ఎర్ర
Sample complete. Ready to continue?